మా దగ్గర కాదండి, మొత్తం జరిగితే మళ్ళీ మీ దగ్గర మీ దగ్గర అంటారేంటి?
అంటే మీరంటే తర్వాత వాళ్ళని కూడా అడుగుతాం, IT వాళ్ళని అడుగుతాం, మిగతా
so అన్నీ జరుగుతాయి, it's a process. ఇందాక చెప్పాను కదా, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కు ఎలా స్పెండింగ్ చేస్తున్నారు. ఇప్పుడు మా గేమ్ చేంజర్ ఇంత బడ్జెట్ అయింది, ఎలా స్పెండ్ చేస్తున్నారు, they want all accounts. మేము క్లీన్గా ఉండొచ్చు, తీసుకున్నోడు ఉండకపోవచ్చుగా. సో మా దగ్గరికి వెళ్ళి అన్ని డీటెయిల్ తీసుకొని ఎవరెవరికి వెళ్ళాయో వాళ్ళ ద్వారా చెక్ చేస్తారు. ఎందుకంటే T D S, G S T, so many process ఉంటుంది. అంతేగాని ఎక్కువ ఊహించేసుకుంటున్నారు. ఏం లేదని అంటే హైలైట్స్ హైలైట్ హైలైట్స్ దాంట్లో ఉండకుండా కొంచెం బయటికి రండి అని నా రిక్వెస్ట్.
అయితే హీరోలకి టాప్ డై హీరోలకి టాప్ డైరెక్టర్స్కి బ్లాక్ ఇవ్వడం వల్లే ఈ ఇష్యూస్ వస్తున్నాయి అనేది కూడా వినిపిస్తుంది.
అంటే ఎఫ్డీసీ చైర్మన్గా
మీలో కొంతమంది, మీ ప్రొడ్యూసర్సే కొంతమంది చెప్తున్నారు. దీనికి ఏమంటారు?
మీ ఛానల్స్ కూడా చాలా చెప్తారు, బ్లాక్ ఎక్కడుంది, ఎక్కడికి వెళ్ళి వస్తుంది, నువ్వు సినిమా ఎక్కడ చూస్తున్నావు, ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుంటున్నావు, నైంటీ పర్సెంట్ బుక్ my షోలో బుక్ చేసుకుంటున్నావు, పేటిఎంలో బుక్ చేసుకుంటున్నారు, ఎక్కడుంది క్యాష్?
అది మీకు అవకాశం లేదన్న.
నైంటీ పర్సెంట్ అకౌంట్లోనే కదా అందరు మీరు బుక్ చేసుకుంటున్నారు, సినిమాలు చూస్తున్నారు.
అంటే ఓవర్సీస్ నుంచి వచ్చే దాంట్లో బ్లాక్ వస్తుందని అంటున్నారు సార్.
అది మళ్ళీ మీ ఊహ. ఎవరికి రావాల్సిన స్టోరీలు ఎప్పుడు రాసుకుంటూనే ఉంటారు, ఎందుకంటే మీకు కూడా హైలైట్స్ కావాలి కదా, లేకుంటే కష్టంగా.
సార్ అకౌంటెంట్ అకౌంటెంట్ మీద అది చెప్పింది మేడం.
మాకు హైలైట్స్ ఏం కాదు సార్, ఎఫ్డీసీ చైర్మన్ అయిన తర్వాత మీ మీద రైడ్ చేశారు, అది దీని మీద రాజకీయ కక్ష ఉంది.
నేను మీకు అదేనండి చెప్తున్నా, టూ థౌజండ్ ఎయిట్లో అయింది సెర్చ్ నా మీద. ఎన్ని సంవత్సరాల తర్వాత వచ్చారు? ఒకటి, రెండు, ఓన్లీ నా మీదే అవుతే మీరు మాట్లాడేది రైట్. ఇండస్ట్రీలో చాలామంది మీద అయింది కదా, సో దీనికి దానికి లింక్ లేదు కదా. అదే అనవసరమైనది ఊహించుకొని లింకులు చేయకండి అనే నా రిక్వెస్ట్.
సార్ అకౌంటెంట్ మీద మ్యాన్ హ్యాండిలింగ్ జరిగిందన్న ఆరోపణలు వస్తున్నాయి, దానిపైన
అయితే రాజు గారు ఇంకొకటి,
అసలు నేను నేను ఆఫీస్కి వెళ్ళాను, మరి నాకు ఎవరేం చెప్పలా.
రాజుగారు ఇంకొకటి, కలెక్షన్స్ మీద ఎక్కువ నెంబర్స్ వేయడం వల్లే ఇలాంటి తలపోటు కూడా వస్తుంది అనేది వినిపిస్తుంది.
మీ వాళ్ళని హౌస్ అరెస్ట్
అది మొత్తం ఇండస్ట్రీ అంతా కలిపి మాట్లాడతాం, అది నేను ఇండివిజువల్గా మాట్లాడకూడదు.
ఎంతవరకు?
అలాంటిది ఏదైనా ఉంటే కరెక్ట్ చేయాల్సిందే, ఇండస్ట్రీ తరఫున కరెక్ట్ చేయాలి.
ట్వంటీ టూ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.